కాపులను దళితులను ఒక్క వర్గంలో కలిపే పనిలో వైసిపి ఉందండి. అంటే కాపులు దళితులు అంటే నాకు తెలిసి దళితులు అంటే ఎస్టీ, ఎస్సీ, బీసీ వర్గాలు కలవవు అనుకుంటాను నేను. దాంట్లో దళితులంటే అంతే, కాపులు దళితులే అండి. రెడ్లు బీసీలు ఒక వర్గంగా చేయాలనే ప్లా పనిలో కూడా ఉన్నట్టు అర్థం చేసుకోవాలి. వచ్చే ఎన్నికలే ధ్యేయంగా రాజకీయ పార్టీలు పావులు కదుపుతూ ఉన్నాయి. అవి చేయని ప్రయత్నం అంటూ లేదు. తెలుగుదేశం పార్టీ కూటమిలో జనసేన, బీజేపీ ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒంటరిగానే పోటీ చేస్తుంది. టీడీపీ కూటమికి కాపులకి పాటు కమ్మ సామాజిక వర్గం కూడా అండగా ఉంది. మొన్నటి ఎన్నికల్లో బీసీలు సైతం అండగా నిలవడంతో కూటమి ఘన విజయం సాధించింది. మరోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రెడ్డి సామాజిక వర్గంతో పాటు దళిత ఓటు బ్యాంకు ఉంది. అయితే ఆ రెండు సామాజిక వర్గాల్లో సైతం మొన్న ఎన్నికల్లో చిన్నపాటి చీలిక వచ్చింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దారుణ పరాజయానికి కూడా అది కారణమైంది. అయితే ఏపీలో పెద్ద సామాజిక వర్గంగా ఉన్న కాపులు ఎవరికి మద్దతు తెలిపితే వారే విజయం సాధిస్తూ వస్తారని అనుకుంటున్నారు. అయితే ఇప్పుడు అదే కాపు సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసుకుంది వైఎస్ఆర్సీపీ పార్టీ. కాపుల్లో చీలిక తెచ్చి రాజకీయ లబ్ధి పొందాలని భావిస్తూ ఉంది. సరిగ్గా ఇటువంటి సమయంలోనే దళిత కార్డు ఒకటి బయటకు వచ్చింది. కాపులు దళితులు ఒకటి చేస్తే రాజ్యాధికారం తప్పకుండా లభిస్తుందని దళిత వర్గానికి చెందిన ఐపీఎస్ అధికారి సునీల్ కుమార్ చేసిన ప్రకటన ఇప్పుడు కొత్త చర్చకు దారితీస్తూ ఉంది. మధ్యలో జడ శ్రవణ్ కుమార్ ప్రస్తావన కూడా ఒకటి వచ్చింది. జడ శ్రవణ్ కుమార్ చెప్పారు, నేను వైసీపీతో జత కడతాను అని. మరి ఏమో జగన్మోహన్ రెడ్డి నేను ఒకరితో జత కట్టను అని అంటున్నాడు. మరి ఎలక్షన్ ముందు వరకు ఎలా ఉంటుందో చూడాలి. దళిత మహాసభలకు సంబంధించి కార్యక్రమం ఒకటి జరిగింది. అందులో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఐపీఎస్ సునీల్ కుమార్ కాపులతో దళితులు చేతులు కలపాలని, అప్పుడే కాపులకు దూరమైన రాజ్యాధికారం దక్కుతుందని ఆయన వ్యాఖ్యలు చేశారు. పనిలో పనిగా డిప్యూటీ సీఎం పదవి జడ శ్రవణ్ కుమార్ లాంటి నేతలు తీసుకోవాలని చెప్పడం ద్వారా అసలు విషయాన్ని చెప్పేశారు. గత కొద్ది రోజులుగా కూటమి ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్న జడ శ్రవణ్ కుమార్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు శ్రవణ్ కుమార్ తెలుగుదేశానికి అనుకూలంగా మాట్లాడేవారు. కానీ ఎన్నికల్లో సరైన ప్రాధాన్యం, ఆపై తను కోరిన వారికి సీట్లు ఇవ్వకపోవడంతో శ్రవణ్ కుమార్లో మార్పు వచ్చింది. క్రమేపీ ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దగ్గరయ్యారు. మరోవైపు సునీల్ కుమార్ సైతం వైసీపీ హయాంలో ఇంటెలిజెంట్ ఐజీగా పనిచేశారు. అప్పట్లో టీడీపీ కూటమి నేతలను కూడా వేధించడం, అలా ఆరోపణలు కూడా ఉన్నాయి. అదే సునీల్ కుమార్ నోటి నుంచి కాపులు దళితులు కలవాలన్న కామెంట్ రావడం, జడ శ్రవణ్ కుమార్ ప్రస్తావన రావడంతో దీని వెనుక వైసీపీ ప్రయోజనాలు ఉన్నాయని అర్థమవుతుంది.
అయితే వైసిపి ఏ అవకాశాన్ని వదలని వైనంగా కూటమికి అండగా ఉన్నటువంటి కాపులు గత కొద్ది రోజులుగా కాపు సామాజిక వర్గం విషయంలో కమ్మ సామాజిక వర్గం దాడులకు తెగబడుతుందని వైసిపి ప్రచారం చేసుకుంటూ వస్తుంది. కాపులకు సంబంధించి ఏ అంశము బయటికి వచ్చినా దానిని తెరపైకి తెస్తూ రాజకీయ ప్రయోజనాలను దక్కించుకోవాలని ఉబలాట పడుతూ ఉంది. అంటే ఒక సినిమాలో డైలాగ్ ఉంది, మంచి చేసి పేరు తెచ్చుకోవడం కన్నా చెడు చేసి ప్రఖ్యాతిగాంచడం చాలా సులువు అన్నట్టుగా ఉందండి. అందుకే ఇప్పుడు దళిత కార్డు ఉపయోగించి కాపుల్లో చీలిక తెచ్చే ఆలోచన ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. లేకుంటే ఇప్పటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దళితులు అండగా ఉంటూ వచ్చారు. వారిలో సైతం మార్పు కనిపిస్తుంది. ఇంకోవైపు చూస్తే కాపులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నమ్మే స్థితిలో లేరు. అందుకే కూటమితో పాటు జనసేనకు అండగా నిలిచే కాపులను డైవర్ట్ చేస్తే మిగతా వర్గాలతో ఈజీగా అధికారంలోకి రావచ్చని భజన జగన్ భజన భావిస్తున్నట్లు తెలుస్తూ ఉంది. అయితే కుల సమీకరణతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయం చేస్తూ వచ్చింది. టీడీపీ హయాంలో ఉన్న కాపు రిజర్వేషన్ ఉద్యమం వైసీపీ రాగానే ఆగిపోయింది. ఇప్పుడు చూస్తుంటే కాపులతో దళితులను చేతులు కలపాలన్న డిమాండ్ వచ్చింది. మొత్తానికైతే జగన్ గట్టి ప్లానే వేసినట్టు తెలుస్తూ ఉంది. మరి అది వర్కౌట్ అవుతుందో లేదో చూడాలి. వర్కౌట్ అయితే ఛాన్సే లేదని చెప్పాలి. ఎందుకంటే కాపుల్లో ముద్రగడ పద్మనాభం కాపు ముద్రగడ పద్మనాభ రెడ్డిగా మారిపోయారు. ఇంకొక ముసలాయన గోదావరి జిల్లాలో కాపు ఉద్యమ నేతగా పేరుగాంచి కాలు చెయ్యి ఉడికి కేవలం లేఖా రాజకీయాలకే ఆయన పరిమితమైపోయారండి. ఆయన పేరు ప్రస్తుతానికి గుర్తు రావడం లేదు. మొత్తానికి ఏదేమైనా కాపు ఉద్యమం, కాపులు విజయవాడ గోదావరి జిల్లాల్లోనే వాళ్ళ ఉద్యమం ఉంటుంది. కడప జిల్లాకు వచ్చేటప్పటికి, ఈ రాయలసీమ జిల్లా వచ్చేటప్పటికి రెడ్లు ఆల్రెడీ రెడ్లు కూడా వైసీపీని చేతులు కడిగేసుకుంటా ఉన్న సందర్భమే. ఏ ప్రయత్నం చేసినా వైసీపీ కాపులు, రెడ్లు, దళితులు, బీసీల సంగతి దేవుడు ఎరుగు.